లక్షెట్టిపేట్ పట్టణంలో ప్రశాంతంగా బీసీ బంద్. 42% రిజర్వేషన్లకు మద్దతుగా బీసీ సంఘాలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రకటించిన బంద్కు మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట్ పట్టణంలో 42% బీసీలకు రిజర్వేషన్లు అమలు చేయాలని, సుప్రీంకోర్టు తీర్పు మరోసారి పరిశీలించాలని కాంగ్రెస్ పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు, బీసీ సంఘం నాయకులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీసీలకు న్యాయమైన డిమాండ్ 42% రిజర్వేషన్లు అమలు చేయాల్సిన అవసరం ఉందని, దీనికి కాంగ్రెస్, బీజేపీ పార్టీలు మద్దతులు తెలుపుతుందని వారు అన్నారు. ఏమైనప్పటికీ కాంగ్రెస్, బీజేపీ పార్టీలు బీసీల పక్షపాతి అని, బీసీల న్యాయమైన రిజర్వేషన్లు అందే వరకు బీసీల పక్షాన నిలబడి పోరాడుతుందని అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీజేపీ పార్టీ నాయకులు ముత్త సత్తయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎండి ఆరిఫ్, పింగిలి రమేష్, చింతా అశోక్, బీసీ సంఘ నాయకులు రవి, అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు తొగర్రాజు, పెండెం రాజు, మాల మహానాడు నాయకులు మాలెం చిన్నయ్య, దాసరి రవి, ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకులు చిప్పకుర్తి నారాయణ, చొప్పదండి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
నుంచి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేపట్టి ఇవాళ ప్రతి రాష్ట్రంలో బీసీలకు అన్యాయం జరుగుతుంది, బీసీల హక్కుల కోసం ఖచ్చితంగా వారికి కట్టుబడి ఉండాలి కాంగ్రెస్ ప్రభుత్వం అనే ఒక నినాదంతో ఇలా భారతదేశంలోనే బీసీలకు ఇలా 42% రిజర్వేషన్ తీసుకురావాలని ఒక కృతనిశ్చయంతో ఈ రోజు ఉన్నది. దాంట్లో
ఈరోజు బీజేపీ పార్టీ నుండి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు బీజేపీ కేంద్రం నుంచి వెళ్ళి రాష్ట్రం వరకు బీసీలకు 42% రిజర్వేషన్ కావాలని కొట్లాడేది ఒక బీజేపీ పార్టీ తప్ప ఏ పార్టీ నుంచి వెళ్ళి గతం నుంచి వెళ్ళి ఉన్న పార్టీలన్నీ మేము చేస్తాం అని చెప్పిన ఇవాళ అధికారం ఉన్న పార్టీలు కూడా మేము చేస్తాం అని చెప్పుకునే తప్ప, అధికారం ఉన్న పార్టీలు కూడా మేము చెప్పుకునే తప్ప కానీ అధికార పార్టీలు ధర్నా చేసిన చరిత్ర అయితే ఇదివరకు లేవు. అది మా ధర్నాలు చేసేందుకు మాకు అర్థమైతే లేదు. కానీ బీసీలకు ఇవాళ బీసీ ప్రధానమంత్రి ఉన్నది ఒక బీసీ ప్రధానమంత్రి ఒక బీజేపీ పార్టీ తరఫున ఉన్నాడు తప్ప కానీ అదో రాజకీయ చరిత్ర నుంచి వెళ్ళి వంశాల నుంచి వచ్చింది కాదు. ఏదో రెడ్డి సామాజిక వర్గం, రావు సామాజిక వర్గం నుంచి వెళ్ళి వచ్చింది. ఒక బీజేపీ పార్టీలనే ఒక న్యాయం అంటే బీసీలకు న్యాయం జరిగేది ఒక బీజేపీ పార్టీతో తప్ప ఏ పార్టీతో జరగదని మా బీజేపీ పార్టీ నుంచి వెళ్ళి మేము నిర్ణయించుకుంటూ 42% బీసీలకు న్యాయం జరగాలంటే బీజేపీ అధికారంలోకి వస్తే తప్ప అప్పటి వరకు బీసీలకు న్యాయం జరగదని అధికార పార్టీలు ఇవాళ రాష్ట్రంలో నుండి అన్ని తీర్మానాలు చేసినాయని చెప్పుకుంటే తప్ప అధికార పార్టీ ధర్నాలు రోడెక్కిన చరిత్ర ఇదే మొదటిసారి తప్ప ఎప్పుడు కూడా మేము చూడలేదు. అధికార పార్టీ చేస్తే చేయొచ్చు తప్ప కానీ అధికార పార్టీ రోడెక్కి ఏదో నడవలు చేసే చరిత్ర ఇది ఇప్పుడు మేము చూస్తాను, ఇది కొత్త చరిత్ర చూస్తున్నాం. కాబట్టి ఒక్క బీజేపీ పార్టీతో తప్ప బీసీలకు న్యాయం జరగాలంటే ఏ పార్టీతో జరగదని మేము వినియోగించుకుంటున్నాం.
రాజకీయ పార్టీలు మరియు కుల సంఘాలు మరియు ప్రజా సంఘాలు, ఎస్సీ ఎస్టీ అన్ని సంఘాల మద్దతుతోటి ఈరోజు బంద్ను విజయవంతం చేసినాం. అదేవిధంగా మహాధర్నా కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేసినటువంటి ప్రతి రాజకీయ పార్టీలకు, ప్రజా సంఘాలకు పేరు పేరున మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో మనం ఇంకా పోరాటం చేయాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే మనం పోరాడితేనే తప్ప మనకు ఏది కూడా సాధించుకోలేము. అందుకే 42% రిజర్వేషన్ కావాలంటే మరో పోరాటాన్ని మనం సిద్ధం కావాలి. ఆనాడు తెలంగాణ రాష్ట్రం ఎలాగైతే సాధించుకున్నామో అదే విధంగా ఈరోజు బీసీలకు 42% చట్టపరంగా, రాజ్యాంగ పరంగా హక్కులను సాధించుకోవాల్సింది పార్లమెంట్లో బిల్ పెట్టి 9th షెడ్యూల్లో పాస్ చేయించుకొని రాష్ట్రపతి ఆమోదంతో మన హక్కు బీసీ రిజర్వేషన్ 42% సాధించుకున్నప్పుడే అది నిజమైన హక్కు. ఇటువంటి మనం ప్రకటనలతోటి మేము అందరికి మద్దతే, అన్ని పార్టీల మద్దతే. కానీ మరి ఎక్కడ మనకు అన్యాయం జరుగుతుందనేది గ్రహించుకోవాలి మన బీసీ సోదరులు. ఏ రాజకీయ పార్టీలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళ వాళ్ళ విధానాలకు పక్కన పెట్టి బీసీల ఐక్యత కోసం, బీసీ నినాదం కోసం, బీసీలకు రాజ్యాధికారం రావాలంటే, బీసీలకు 42% రిజర్వేషన్ కావాలంటే కలిసిమెలిసిగా పోరాడితేనే ఈ హక్కులు సాధించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై బీసీ, జై బీసీ.
ఈరోజు బీసీ జేఏసీ పిలుపు మేరకు మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ ప్రకటించడం జరిగింది. దానికి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము మద్దతు ఇవ్వడం జరిగింది. గౌరవనీయులు మంచాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు గారు మరియు కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి కొక్కిరాల సురేఖమ్మ గారి ఆదేశాల మేరకు ఈ రోజు లక్ష్మీపేట పట్టణము మరియు మండల తరఫు నుండి మేము బంద్లో పాల్గొనడం జరిగింది. మరి ఆ రోజు గౌరవనీయులు కాబోయే ప్రధానమంత్రి గారు కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేసినప్పుడు మరి ప్రజల కష్ట సుఖాలు తెలుసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఎన్నికల ముందు ఏదైతే తెలంగాణలో సభ పెట్టారో దానిలో రాహుల్ గాంధీ గారు ప్రకటించడం జరిగింది. మరి బీసీలకు వారు బీసీ ఎంతమంది ఉంటే అంత రిజర్వేషన్ ఇస్తానని మాట ఇవ్వడం జరిగింది. అలా భాగంగానే ప్రభుత్వం వచ్చినాక, కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో వచ్చినాక మరి 56% ఉన్న బీసీలకు 42% రిజర్వేషన్లు అసెంబ్లీలో పాస్ చేయడం జరిగింది. మరి అసెంబ్లీలో పాస్ చేసి కేంద్రానికి పంపించడం జరిగింది. గవర్నర్ గారు కూడా వారి దగ్గర కూడా పంపించడం జరిగింది. మరి వారు కాలయాపన చేసుకుంటూ మరి కేంద్ర కోర్టులో ఈ బంతి, కేంద్రంలో ఈ బంతి ఉన్నది.
ప్రభుత్వాలు ఏర్పడ్డా కానీ బీసీ బిడ్డలకు న్యాయం జరగడం లేదు. రాజకీయంలో కానీ ఇతరత్ర కార్యక్రమాల్లో కానీ అన్యాయం గురవుతున్నటువంటి బీసీ బిడ్డలను ఆదుకోవాల్సిన అవసరం ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంది. ఏదైతే రిజర్వేషన్ ప్రక్రియలో భాగంగా 42% బీసీలకు సంపూర్ణ మద్దతు ఇచ్చి బీసీ తండాల్లో, బీసీ గ్రామాల్లో, బీసీ వాడల్లో మా బిడ్డలను రాజ్యాధికారంలో భాగస్వాములు చేయాల్సిన అవసరము ఈ ఉభయ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పైన ఉందని తెలియపరుస్తూ, ఇక ముందు బీసీ నినాదం కోసం, బీసీ బిడ్డల కోసం జేఏసీ పిలుపు మేరకు అన్ని విధాల అన్ని రకాలుగా ధర్నాలు కానీ కార్యక్రమాలు కానీ విజయవంతంగా పాల్గొని మా కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా అనేక కార్యక్రమాలు ముందుకు తీసుకొచ్చి బీసీ బిడ్డలకు న్యాయం జరిగేంత వరకు ఈ పోరాటం ఆగదని తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్.